కాకినాడ నగరంలో శాస్త్రీయ నృత్య కళాకారుల సంక్షేమ సమైక్య కాకినాడ ఆధ్వర్యంలో కనుల విందుగా నృత్య నీరాజనం కార్యక్రమం నిర్వహించారు.
సీతాదేవి స్వయంవరం, ఆది పరాశక్తి ఉగ్రరూపం, శ్రీనివాసుని మనసారా కొలుస్తూ సాగిన శాస్త్రీయ నృత్య నీరాజనం ఆద్యంతం ఆకట్టుకున్నాయి. శాస్త్రీయ నృత్య కళాకారుల సంక్షేమ సమాఖ్య కాకినాడ ఆధ్వర్యంలో ఆనం లక్ష్మణరావును స్మృత్యర్థం రెండు రోజుల పాటు ఏర్పాటు చేసిన నృత్య నీరాజన కార్యక్రమాన్ని శనివారం సూర్య కళామందిరంలో కాకర్ల రామకృష్ణ, కాకర్ల భార్గవి రామకృష్ణ, నాట్యాచార్యులు ఆనం ప్రసాద్, వరప్రసాద్, హరిలోకేష్ వర్మ, డాక్టర్ ఎన్ కృష్ణమోహన్ తదితరులు ప్రారంభించారు.
ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని, మా దంపతుల్ని సారు మా మీద ఎంతో ప్రేమ అభిమానాలతో మమ్మల్ని ఇన్వాల్వ్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఇలాగే ప్రతి సంవత్సరం ఎప్పటికప్పుడు అలాగా ఒక ట్వంటీ పర్సెంట్ పెరుగుతూ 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 దినదినాభివృద్ధి జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం అలా పెరుగుతూ వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఈరోజు మా ఆత్మీయులు శ్రీయుతులు నందా రాంబాబు గారి దంపతుల యొక్క అమృత హస్తాలతో ప్రారంభమైంది. మరొక ఆత్మీయురాలు దంపతులు శ్రీయుతులు కాకర్ల భార్గవి రామకృష్ణ గారు రావాలి. అనుకోకుండా వారి పాప యొక్క విమానం చాలా బాధపడుతూ వారిది అది కూడా కుటుంబ కార్యక్రమం, ముఖ్య కార్యక్రమం కాబట్టి మన్నించమని వేడుకుంటూ వారు అటు వెళ్ళడం జరిగింది. ఈ రోజున శాస్త్రీయ నృత్య కళాకారుల సంక్షేమ సమాఖ్య ఏ కార్యక్రమం తలపెట్టినా వీరి యొక్క అండదండలు, సహాయ సహకారం అయింది. జ్యోతి ప్రజ్వలనతో, నటరాజ పూజతో వారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తొలి పలుకులు పలకవలసిందిగా కోరుతున్నాను. శ్రీయుతులు నందా రాంబాబు గారు.